ఓం శాంతి. సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, స్మృతి చేసేందుకు మీరందరూ శ్రమించాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేస్తే నేను మిమ్మల్ని అన్ని పాపాల నుండి విముక్తులుగా చేసేస్తాను. ప్రశ్న: సర్వులకు సద్గతినిచ్చే స్థానమేది? దానికున్న మహత్వము ప్రపంచమంతటికీ తెలుస్తుంది. జవాబు: ఆబు భూమి సర్వులకు సద్గతినిచ్చే స్థానము. మీరు బ్రహ్మకుమారీలనే పదానికి ముందు బ్రాకెట్లో ఇది సర్వోన్నత తీర్థస్థానమని రాయవచ్చు. మొత్తం ప్రపంచమంతటికీ సద్గతి ఇక్కడి నుండే జరగనున్నది. సర్వుల సద్గతిదాత తండ్రి. ఆదం బ్రహ్మ ఇక్కడ కూర్చొని సర్వులకు సద్గతినిస్తారు. ఆదం అనగా ఆద్మీ, మానవుడు. అతడు దేవుడు కాదు. అతనిని భగవంతుడని కూడా అనజాలరు. ఓం శాంతి. డబల్ ఓం శాంతి. ఎందుకంటే ఒకటి తండ్రిది, మరొకటి దాదాది. ఇరువురి ఆత్మలు ఉన్నాయి కదా. వారు పరమ ఆత్మ, ఇతడు ఆత్మ. వారు కూడా మనము పరంధామ నివాసులమని లక్ష్యాన్ని తెలిపిస్తారు. నేను ఆత్మ శాంతిధామ నివాసినని ఇరువురు అలాగే చెప్తారు. తండ్రి కూడా ఓం శాంతి అని అంటారు. అలాగే ఇతడు కూడా ఓం శాంతి అని అంటాడు. పిల్లలు కూడా ఓం శాంతి అని అంటారు. అనగా నేనాత్మను, శాంతిధామ నివాసిని. ఇక్కడ వేరువేరుగా దూరదూరంగా కూర్చోవాలి. ఒకరి శరీరము మరొకరి శరీరముతో తగలరాదు. ఎందుకంటే యోగము చేయునప్పుడు ప్రతి ఒక్కరి స్థితికి యోగానికి రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసముంది. కొందరు చాలా బాగా స్మృతి చేస్తారు, కొందరు స్మృతే చెయ్యరు. కనుక పూర్తిగా స్మృతి చేయని వారు పాపాత్ములు, తమో ప్రధానులు. స్మృతి చేయువారు పుణ్యాత్ములు, సతో ప్రధానులు. చాలా తేడా ఉంది కదా.
ఇంట్లో కలిసి ఉంటున్న తేడా ఉంటుంది కదా. అందువల్లనే భాగవతంలో ఆసురీ పేర్లు కీర్తింపబడినవి. దీనిని భక్తి మార్గంలో కీర్తిస్తారు. సత్యయుగంలో అయితే ఏదీ గుర్తుండదు, అన్నీ మర్చిపోతారు. తండ్రి ఇప్పుడే శిక్షణ ఇస్తారు. సత్యయుగంలో అయితే వీటిని పూర్తిగా మర్చిపోతారు. మళ్ళీ ద్వాపరయుగంలో శాస్త్రాలు మొదలైనవి తయారు చేస్తారు. రాజయోగాన్ని నేర్పించేందుకు ప్రయత్నిస్తారు, కానీ నేర్పించలేరు. దానిని తండ్రి సన్ముఖంగా వచ్చినప్పుడే నేర్పిస్తారు. తండ్రి రాజయోగాన్ని ఎలా నేర్పిస్తారో మీకు తెలుసు. మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత వచ్చి మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలారా అని ఇలాగే చెప్తారు. ఈ విధంగా ఏ మనిషి మనుషులను ఎప్పటికీ అనలేరు. దేవతలు దేవతలను కూడా అనలేరు. ఒక్క ఆత్మిక తండ్రి మాత్రమే ఆత్మిక పిల్లలతో అంటారు. ఒక్కసారి చేసిన పాత్రను మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత చేస్తారు. ఎందుకంటే మీరు మళ్ళీ మెట్లు దిగుతారు కదా. మీ బుద్ధిలో ఇప్పుడు ఆది మధ్యాంతాల రహస్యముంది. అది శాంతిధామము లేక పరంధామమని తెలుసు. భిన్న భిన్న ధర్మాలకు చెందిన ఆత్మలైన మనమందరము నెంబరు వారుగా నిరాకార ప్రపంచంలో ఉంటాము. నక్షత్రాలు నిలబడి ఉన్నట్లుగా చూస్తారు కదా. చూసేందుకు ఏ ఆధారం కనిపించదు. పైన ఏ వస్తువు లేదు, బ్రహ్మతత్వముంది. మీరిక్కడ భూమిపై నిల్చొని ఉన్నారు. ఇది కర్మక్షేత్రము. ఇక్కడకు వచ్చి శరీరము తీసుకొని కర్మ చేస్తారు. మీరు నా ద్వారా వారసత్వాన్ని పొందినప్పుడు ఇరవై ఒక్క జన్మలు మీరు చేసే కర్మ అకర్మగా అయిపోతుంది. ఎందుకంటే అక్కడ రావణరాజ్యమే ఉండదు అని తండ్రి అర్థం చేయించారు. అది ఈశ్వరీయ రాజ్యం. దానిని ఈశ్వరుడు ఇప్పుడు స్థాపన చేస్తున్నారు. శివబాబాను స్మృతి చేస్తే స్వర్గానికి అధికారులుగా అవుతారని పిల్లలకు అర్థం చేయిస్తూ ఉంటారు. స్వర్గాన్ని శివబాబా స్థాపించారు కదా. కావున శివబాబాను సుఖధామాన్ని స్మృతి చేయండి. మొట్టమొదట శాంతిధామాన్ని స్మృతి చేస్తే చక్రము కూడా గుర్తుకు వస్తుంది. పిల్లలు మర్చిపోతారు.
అందువలన క్షణక్షణము గుర్తు చేయించవలసి వస్తుంది. ఓ మధురాతి మధురమైన పిల్లలారా, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే మీ పాపాలు భస్మమైపోతాయి. మీరు స్మృతి చేస్తే మిమ్మల్ని పాపాల నుండి విముక్తి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తారు. తండ్రే పతిత పావనులు, సర్వశక్తివంతులైన అధికారి. వారిని వరల్డ్ ఆల్మైటీ అథారిటీ అని అంటారు. వారికి మొత్తం సృష్టి చక్రం యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానము తెలుసు. వేదాలు, శాస్త్రాలు మొదలైనవన్నీ తెలుసు. అందుకే వీటిలో సారమేదీ లేదని చెప్తారు. గీతలో కూడా ఏ సారమూ లేదు. భలే గీత సర్వశాస్త్ర శిరోమణి అయిన తల్లి తండ్రి, మిగిలినవన్నీ దాని పిల్లలు. ఉదాహరణకు మొదట ప్రజాపిత బ్రహ్మ ఉన్నారు, మిగిలిన వారంతా వారి పిల్లలు. ప్రజాపిత బ్రహ్మను ఆడం అని అంటారు. ఆదం అనగా వ్యక్తి, ఆద్మీ మనిషి కదా. కావున ఇతనిని దేవత అని అనరు. యాడంను ఆదం అని అంటారు. భక్తులు బ్రహ్మ యాడంని దేవత అని అంటారు. యాడం అనగా మనిషి అని తండ్రి అర్థం చేయిస్తారు. దేవత కాదు, భగవంతుడు కాదు. లక్ష్మీనారాయణులు దేవతలు. స్వర్గములో దైవత్వముంది. అది కొత్త ప్రపంచము కదా. అది ప్రపంచంలోని అద్భుతం. మిగిలినవన్నీ మాయా అద్భుతాలు. ద్వాపరయుగము తర్వాత మాయ విచిత్రా మాయా విచిత్రాలు ఉంటాయి. ఈశ్వరీయ అద్భుతము హెవెన్ లేక స్వర్గము. దానిని తండ్రే స్థాపన చేస్తారు. ఇప్పుడు స్థాపన జరుగుతూ ఉంది. ఈ దిల్వాడా మందిరం విలువ ఎవ్వరికీ తెలీదు. మనుషులు యాత్ర చేసేందుకు వెళ్తారు. ఇది అన్నిటికంటే మంచి తీర్థస్థానము. మీరు బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఆబూ పర్వతమని రాస్తారు కదా. అక్కడ బ్రాకెట్లో సర్వోత్తమ తీర్థస్థానం అని కూడా రాయాలి. ఎందుకంటే అందరికీ సద్గతి ఇక్కడి నుండే లభిస్తుంది. ఇది ఎవరికీ తెలీదు. ఎలాగైతే సర్వశాస్త్రమయి శిరోమణిగా గీత ఉందో అలా సర్వతీర్థాలలో శ్రేష్టమైన తీర్థస్థానం అబు. కావున మనుషులు చదువుతారు, గమనముంచుతారు.
ప్రపంచంలోని అన్ని తీర్థస్థానాలలో ఇది అన్నిటికంటే పెద్ద తీర్థస్థానం. ఇక్కడ తండ్రి వచ్చి అందరికీ సద్గతినిస్తారు. తీర్థస్థానాలైతే చాలా అయ్యాయి. గాంధీ సమాధిని కూడా తీర్థస్థానమని భావిస్తారు. అందరూ వెళ్ళి అక్కడ పూలు మొదలైనవి సమర్పిస్తారు. వారికి ఏమీ తెలియదు. పిల్లలైనా మీకు తెలుసు కదా. కావున ఇక్కడ కూర్చునే మేము స్వర్గస్థాపన చేస్తున్నామని మీ మనసులో చాలా సంతోషం ఉండాలి. మనము స్వర్గాన్ని స్థాపిస్తున్నాము. స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయమని తండ్రి ఇప్పుడు చెప్తున్నారు. చదువు కూడా చాలా సహజమైనది. ఏ ఖర్చు లేదు. మీ మమ్మాకు ఒక పైసా అయినా ఖర్చు అయిందా? ఒక్క పైసా ఖర్చు కాకుండానే చదువుకొని ఎంత తెలివైన నెంబర్ వన్గా అయిపోయింది, రాజయోగినిగా అయిపోయింది కదా. మమ్మ వలె ఎవ్వరూ తయారవ్వలేదు. చూడండి, తండ్రి కూర్చొని ఆత్మలనే చదివిస్తారు. ఆత్మలకే రాజ్యము లభిస్తుంది. ఆత్మనే రాజ్యము పోగొట్టుకుంటుంది. ఇంత చిన్న ఆత్మ ఎంత పని చేస్తుంది? వికారాలలో వికారాలలోకి వెళ్ళడం అన్నింటికంటే చాలా చెడ్డ పని. ఆత్మ ఎనభై నాలుగు జన్మల పాత్రను చేస్తుంది. ఇంత చిన్న ఆత్మలో ఎంత శక్తి ఉంది? మొత్తం విశ్వమంతటిపై రాజ్యం చేస్తుంది. ఈ దేవతల ఆత్మలో ఎంత శక్తి ఉంది? ప్రతి ధర్మానికి తమ తమ శక్తి ఉంటుంది కదా. క్రైస్తవ ధర్మంలో ఎంత శక్తి ఉంది? ఆత్మలో శక్తి ఉంది. అది శరీరము ద్వారా కర్మను చేస్తుంది. ఆత్మయే ఇక్కడకు వచ్చి ఈ కర్మక్షేత్రంలో పనిచేస్తుంది. అక్కడ చెడు పనులు జరగవు. రావణరాజ్యమున్నప్పుడు ఆత్మ వికారీ మార్గంలో వెళ్తుంది. వికారాలు సదా ఉండనే ఉంటాయని మనుషులు అంటారు. అక్కడ రావణరాజ్యమే లేనప్పుడు వికారాలెలా ఉంటాయని మీరు అర్థం చేయించవచ్చు. అక్కడ ఉండేదే యోగ బలము. భారతదేశపు రాజయోగము ప్రసిద్ధి చెందినది. చాలామంది నేర్చుకోవాలనుకుంటారు. కానీ మీరు నేర్పిస్తే కదా, మరెవ్వరూ నేర్పించలేరు.
ఉదాహరణకు మహర్షి ఉన్నప్పుడు యోగము నేర్పించేందుకు ఎంత కష్టపడేవారు. కానీ ఈ హఠయోగులు రాజయోగాన్ని ఎలా నేర్పించగలరు? ఇది ప్రపంచానికి తెలీదు. చిన్మయానంద వద్దకు ఎంతోమంది వెళ్తారు. సత్యమైన భారతీయ ప్రాచీన రాజయోగాన్ని బ్రహ్మకుమారీలు తప్ప మరెవ్వరూ చేయించలేరని వారు ఒకసారి చెప్తే చాలు. కానీ ఇప్పుడే ఈ శబ్దము వ్యాపించడం నియమంలో లేదు. దీనిని అందరూ అర్థం చేసుకోలేరు. చాలా కష్టం. మహిమ కూడా జరుగుతుంది. చివర్లో ఓహో ప్రభు, ఓహో శివబాబా, ఇదంతా మీ లీల అని అంటారు. ఇప్పుడు తండ్రిని పరమపిత, పరమశిక్షకులు, పరమ సద్గురువని మీరు తప్ప మరెవ్వరూ అర్థం చేసుకోలేరు. ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు. నడుస్తూ నడుస్తూ మాయ వీరిని గాభరా పెట్టడంతో పూర్తి బుద్ధిహీనులుగా అయిపోతారు. గమ్యము చాలా గొప్పది. ఇది యుద్ధ మైదానము. ఇందులో మాయ చాలా విఘ్నాలను కలిగిస్తుంది. వారు వినాశనం చేసేందుకు ఏర్పాట్లను చేస్తున్నారు. మీరిక్కడ పంచవికారాలను జయించేందుకు పురుషార్థము చేస్తున్నారు. మీరు విజయం కొరకు, వారు వినాశనం కొరకు పురుషార్థము చేస్తున్నారు. రెండు పనులు ఒకేసారి జత జతలో జరుగుతాయి కదా. ఇప్పుడు ఇంకా సమయముంది. మన రాజ్యం ఇంకా స్థాపనవ్వలేదు. ఇప్పుడు రాజులు, ప్రజలు అందరూ తయారవ్వాలి. మీరు అర్ధకల్పానికి తండ్రి ద్వారా వారసత్వము తీసుకుంటారు. పోతే సు మోక్షమైతే ఎవ్వరికీ లభించదు. పలానా వారు మోక్షాన్ని పొందుకున్నారని కొందరంటారు. మరణించిన తర్వాత వారెక్కడికి వెళ్ళారో ఎవ్వరికీ తెలీదు. ఈ విధంగా అసత్యాలను చెప్తూ ఉంటారు. ఎవరైతే శరీరాన్ని వదులుతారో వారు మరొక శరీరాన్ని తప్పకుండా తీసుకుంటారని, మోక్షము పొందుకోలేరని మీకు తెలుసు. నీటి బుడగ నీటిలో కలిసిపోయిన విధంగా జరగదు. తండ్రి చెప్తున్నారు, ఈ శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గపు సామగ్రి.
పిల్లలైన మీరు సన్ముఖంలో వింటారు, వేడివేడి హల్వా తింటారు. అందరికంటే వేడిగా ఉన్న హల్వా ఎవరు తింటారు? బ్రహ్మ. ఇతడు వారి పక్కలోనే కూర్చొని ఉన్నారు. వెంటనే వింటారు, ధారణ చేస్తారు. మళ్ళీ ఇతడే ఉన్నత పదవిని పొందుతారు. సూక్ష్మవతనంలో, వైకుంఠంలో ఇతని సాక్షాత్కారమే అవుతుంది. ఇక్కడ కూడా ఈ కళ్లతో వారినే చూస్తారు. తండ్రి అయితే అందరినీ చదివిస్తారు. ఇక స్మృతిలోనే శ్రమ ఉంది. స్మృతిలో ఉండేందుకు మీకు కష్టమనిపించినట్లే ఇతడికి కూడా అనిపిస్తుంది. ఈ విషయంలో ఎవ్వరూ కృప చూపించేదేమీ లేదు. తండ్రి చెప్తారు, నేను అప్పుగా తీసుకున్నాను, వారి లెక్కాచారాన్ని ఇచ్చేస్తాను. ఇక స్మృతి చేయు పురుషార్థము ఇతడు కూడా చేయాల్సిందే. పక్కలో కూర్చున్నారని కూడా అర్థమవుతుంది. తండ్రిని స్మృతి చేస్తూ మళ్ళీ మర్చిపోతాను. అందరికంటే ఇతను ఎక్కువ శ్రమ చేయాల్సి ఉంటుంది. యుద్ధ మైదానంలో మహారథులుగా, శక్తివంతులుగా హనుమంతుని వలె ఉన్న వారికే మాయ పరీక్ష పెడుతుంది. ఎందుకంటే వారు మహావీరులుగా ఉండేవారు. ఎంత ఎక్కువ శక్తివంతులైతే అంత ఎక్కువగా మాయ పరీక్షిస్తుంది. తుఫాన్లు ఎక్కువగా వస్తాయి. బాబా మాకు ఇలా ఇలా జరుగుతోందని పిల్లలు రాస్తారు. ఇవన్నీ జరిగేవే అని బాబా చెప్తారు. జాగ్రత్తగా ఉండమని ప్రతిరోజు చెప్తారు. బాబా మాయ చాలా తుఫాన్లు తెస్తూ ఉందని రాస్తారు. కొందరు దేహాభిమానులుగా ఉన్నప్పుడు బాబాకు తెలుపరు. మీరిప్పుడు చాలా తెలివైన వారిగా అవుతారు. ఆత్మ పవిత్రంగా అయితే శరీరము కూడా పవిత్రమైనదే లభిస్తుంది. ఆత్మ ఎంత చమత్కారిగా అవుతుంది. మొదట పేదవారే తీసుకుంటారు. తండ్రి కూడా పేదల పెన్నిధని కీర్తింపబడ్డారు. మిగిలిన వారైతే ఆలస్యంగా వస్తారు. సోదర సోదరీలుగా అవ్వనంత వరకు సోదర సోదరులుగా ఎలా అవుతారని మీరు అర్థం చేసుకుంటారు. ప్రజాపిత బ్రహ్మ సంతానమైతే సోదర సోదరీలు అయ్యారు కదా. మళ్ళీ తండ్రి సోదరులుగా భాయి భాయిగా భావించమని చెప్తారు. ఇది చివరి సంబంధం. మళ్ళీ పైన కూడా సోదరులతో వెళ్ళి కలుసుకుంటారు.
మళ్ళీ సత్యయుగంలో కొత్త సంబంధం ప్రారంభమవుతుంది. అక్కడ మరిది, పినతండ్రి, మామ మొదలైన అనేక సంబంధాలు ఉండవు. సంబంధాలు చాలా తేలికగా ఉంటాయి. తర్వాత మళ్ళీ పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడైతే సోదరీ సోదరునిగా కూడా కాదు, పరస్పరము సోదరులుగా భావించాలి. నామరూపాల నుండి కూడా దూరమవ్వాలి. తండ్రి సోదరులనే చదివిస్తారు. ప్రజాపిత బ్రహ్మ ఉన్నప్పుడు అందరూ సోదర సోదరీలు కదా. కృష్ణుడైతే చిన్న బాలుడు, అతడు బాయి బాయిగా ఎలా చేస్తాడు? గీతలో కూడా ఈ విషయాలు లేవు. ఇది చాలా విభిన్నమైన జ్ఞానము. డ్రామాలో అంతా రచింపబడి ఉంది. ఒక్క క్షణంలోని పాత్ర మరొక క్షణం ఉండదు. ఎన్ని నెలలు, ఎన్ని గంటలు, ఎన్ని రోజులు గడిచాయో మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత ఇదే విధంగా గడుస్తాయి. తక్కువ బుద్ధి గలవారైతే ఇన్ని ధారణ చెయ్యలేరు. అందువలన స్వయాన్ని ఆత్మగా భావించి బేహద్ తండ్రిని స్మృతి చేయడం చాలా సహజమైనదని తండ్రి చెప్తారు. పాత ప్రపంచ వినాశనం కూడా జరగాలి. సంగమయుగంలోనే నేను వస్తానని తండ్రి చెప్తారు. మీరే దేవీ దేవతలుగా ఉండేవారు. వీరి రాజ్యమున్నప్పుడు మరే ధర్మము లేదని మీకు తెలుసు. ఇప్పుడైతే వీరి రాజ్యం లేదు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము ఒకటో పాయింట్, ఇది చివరి సమయం, తిరిగి ఇంటికి వెళ్ళాలి. కావున తమ బుద్ధిని నామరూపాల నుండి తొలగించి వేయాలి. ఆత్మలైన మనము పరస్పరము సోదరులము. దీనిని అభ్యాసం చేయాలి. దేహాభిమానంలోకి రాకూడదు. రెండో పాయింట్, ప్రతి ఒక్కరి స్థితిలో యోగములో రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసముంది. అందువలన దూరదూరంగా కూర్చోవాలి. ఒకరి అవయవాలు మరొకరి అవయవాలను తాకరాదు. పుణ్యాత్మగా తయారయ్యేందుకు స్మృతిలో శ్రమించాలి. వరదానము, తండ్రి ప్రేమలో మీ ముఖ్యమైన బలహీనతను బలి ఇచ్చే జ్ఞానయుక్త ఆత్మా భవ.
వివరణ: బాప్దాదా గమనిస్తున్నారు. ఇంకా ఇప్పటి వరకు చాలా మందిలో పంచవికారాల వ్యర్థ సంకల్పాలు నడుస్తున్నాయి. జ్ఞానయుక్త ఆత్మలలో కూడా అప్పుడప్పుడు తమ గుణాలు లేక విశేషతల అభిమానం వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరికి తమ మూల బలహీనత లేక మూల సంస్కారము గురించి తెలుసు కూడా. ఆ బలహీనతను తండ్రి ప్రేమలో బలి ఇవ్వాలి. ఇదే ప్రేమకు రుజువు. స్నేహి లేక జ్ఞానయుక్త ఆత్మలు తండ్రి ప్రేమలో వ్యర్థ సంకల్పాలను కూడా సమర్పణ చేసేస్తారు. స్లోగన్: స్వమానం యొక్క సీటుపై స్థితమై ఉండి అందరికీ సన్మానమిచ్చే మాననీయ ఆత్మగా అవ్వండి. ఓం శాంతి.